Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుపడేయండి, లేకపోతే డిషుమ్ ఒక్కటిస్తా అనమాట. అయ్యో అలా ఏం లేదు, మంచిగా లైక్స్ అయితే ఇచ్చేసాయండి, ఓకేనా? సో మీరు వీడియోలోకి వెళ్ళబోయే ముందుగానే లైక్ ఇచ్చేసి వెళ్తూ ఉంటే సా ఇంకా మంచిగా ఉంటుందన్నమాట వీడియో, అస్సలు స్కిప్ చేయొద్దు, ఓకేనా? సో ఇక్కడైతే వీడియో ఎంత బాగుంటుంది అంటే మొత్తం లాస్ట్ వరకు చూడండి. నేను ఈ ప్లేస్ ఎక్కడ మొన్న వీడియో పెట్టాను కదా ఆల్రెడీ, దాని లొకేషన్ ఎక్కడ ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో అయితే చెప్తాను అనమాట. సో చాలా చాలా బాగుంటుంది ప్లేస్, అందుకని చెప్పేసి యా మరి అంత మంచి ప్లేస్ని మీరెందుకు మిస్ అవ్వాలి అనుకుంటారు కదా. యా మరి ఇంకా నేనైతే ఎక్కడికి వెళ్తున్నా ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నారు కదా, దానికంటే ముందుగా నా శారీ లుక్ ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా? యా సో ఇంకా ఏంటి అని అంటే, మీరు మేకప్ వేసుకుంటారా, అంత తెల్లగా ఉన్నారు అని చెప్పి నాకు మొన్న లాస్ట్ వీడియో కింద కమెంట్ పెట్టారనమాట ఎవరో. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, మొత్తానికి ఇది ఈవినింగ్కి ఇది అనమాట. అస్సలు నేను ఎలాంటి మేకప్ యూజ్ చేయనంటే జస్ట్ ఒక లిప్స్టిక్ మాత్రమే పెట్టుకుంటా అంతే. సో మీ డౌట్ అయితే క్లియర్ అయ్యి ఉంటుంది కదా, సో అదే అనమాట. ఓకే, యా మేమైతే ఇంకా మంచిగా ప్లేస్కి అయితే వెళ్ళి అన్నీ చూసేసి రిటర్న్ వస్తూ ఉన్నాం అనమాట. ఇది ఒక అందమైన పల్లెటూరు, ఎంత బాగుందో అంటే పల్లెటూరు ఎంత బాగుందో అక్కడ ఉన్న మనుషులు కూడా అంతే బాగున్నారనమాట. చూడటానికి అని కాదు కానీ నేను చెప్పేది ఏంటంటే వాళ్ళ వ్యక్తిగతంగా నాకు ఎంత బాగా అనిపించారంటే, కానీ అదే మనుషులు ఒక దగ్గర ఒకలా ఉంటారు, ఒక ప్లేసెస్ అంటే ఇప్పుడు పల్లెటూరులో వాళ్ళకి ఏంటి అని అంటే ఎంత ఇప్పుడు మేము ఎవరమో కూడా తెలియదు, అయినా సరే ఫుల్గా తిరిగి టయర్డ్ అయిపోయి వచ్చేసరికి వెంటనే అడగగలిగాము, కొంచెం వాటర్ కావాలి అని అడిగితే వాళ్ళు ఏకంగా మాకు నిమ్మకాయ నీళ్ళు చేసి మరీ తెచ్చిచ్చారనమాట. కానీ అదే మన సిటీలోకి వస్తే మనం ఒకరిని అడగాలన్నా కూడా అయ్యో వాళ్ళు డోర్ వేసింది ఏమనుకుంటారో ఏంటో అలా అని కూడా అనుకుంటూ ఉంటారు కదా. సో నాకైతే అది మెయిన్ వేరియేషన్ అనిపించింది. ఇక్కడ ఈ కోడి ఏంటనేది నాకు తెలియదు, మీకు కనుక తెలిస్తే, ఫస్ట్ టైం చూస్తున్నా, తెలిస్తే కమెంట్ చేయండి. వాళ్ళని అక్కడ అడిగితే ఈము కోడి అని చెప్పేసి అన్నారనమాట. సో మీరేమనుకుంటున్నారో ఏంటి అనేది నాకు కమెంట్ చేయండి. బట్ చూడటానికి ఎలా ఉంది అని అంటే ఆ అనిపించింది నాకైతే. సో అది మ్యాటర్ అనమాట. ఇంకా మొత్తానికైతే మేము ఆ లొకేషన్ నుంచి అయితే చూసేసి అన్నీ అయితే ఇంకా వచ్చేస్తూ ఉన్నాము. ఇక్కడ అయితే అందరి ఇంటిల దగ్గర ఎంత బాగా అంటే అంటే ఇంక బయటికి వెళ్ళి ఏం కొనుక్కోని అవసరం లేదు. వాళ్ళు దొండకాయలు, కాకరకాయలు, కనకంబరాలు, తరువాత నిమ్మ తోటలు ఎన్ని ఉన్నాయో తెలుసా నిమ్మ తోటలు. ఇక్కడ చూసారా మేకలు ఇంటి ముందు అలా ప్రశాంతంగా కొంతసేపు కూర్చొని వాటితో ఆడుకుంటే అబ్బా చాలు కదా అనిపిస్తూ ఉంది. ఇదైతే నన్ను అస్సలు వదలట్లేదు. నేనంటే దానికి ఎంత ఇష్టపడిపోయానో తెలీదు. నన్ను వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పేసి అని చెప్పేసి ఓ తెగ ముద్దులు పెట్టేసి నాకేసి అన్నీ చేస్తుంది అనమాట. సో ఇలా చేస్తూ ఉంది. అలా అని దాన్ని ఇలా అంటూ ఉంటే ఆయన చూసారా నాతో ఎలా ఫైట్ చేయడానికి వస్తుందో అసలు. చాలాసేపు భలే ఆడుకున్నాను అనమాట నేనైతే. ఎంత నేనంటే దానికి అంత బాగా నచ్చానో ఏమో తెలీదు. సో అలా అనమాట. ఇంకా చెప్తూ ఉన్నారు అక్కడ వాళ్ళు, అంటే మాకు తెలియకపోయినా మా అక్క వాళ్ళకి తెలుసు అనమాట కొంచెం. నేను చెప్తూ ఉన్నాను, వద్దు మీ నిమ్మకాయ ఏమొద్దు, నాకు జస్ట్ వాటర్ చాలు, ఫుల్ దాహం వేస్తుంది అన్నా సరే లేదు లేదు అని చెప్పేసి మరి తెచ్చి మరీ ఇచ్చారు. అందులోని నిమ్మకాయలు వాళ్ళ తోటలోనివే కదా, ఎంత మంచిగా ఉన్నదంటే నిమ్మకాయ నీళ్ళు. అది మేము ఫుల్ దాహంతో టయర్డ్ అయిపోయి ఉండి ఆ వాటర్ తాగడితే అలా అనిపించిందో తెలియదు, లేకపోతే న్యాచురల్గా అక్కడ పండాయి కాబట్టి అందువల్ల అలా అనిపించిందో తెలియదు. కానీ కానీ ఎంత రిలాక్స్ అనిపించిందంటే అబ్బా అసలు ఇంకా అలానే మొత్తానికి ఇంకా మొత్తం ఊరంతటిని అక్కడ లొకేషన్ అయిపోయాక ఊరంతా చూసుకుంటూ వస్తున్నాం అనమాట. అలా చూసుకుంటూ వస్తూ ఉంటే ఇక్కడ చెప్పాను కదా వాటర్ ఇచ్చామని, వాళ్ళవే ఇవన్నీ కూడా. ఎంత డబ్బున్నాలో కదా వీళ్ళు అని అనిపించింది. ఎందుకంటే ఒక్కొక్క మేక ఎంత కాస్ట్ ఉంటుంది కదా కొనేటప్పుడు, మళ్ళీ అవి అమ్మితే బోల్డ్ ఎంత వస్తుంది. కానీ అలానే వాళ్ళకి చాలా ఇవి కూడా అవుతాయి, అంతే శ్రమ కూడా ఉంటుంది. యా అదేదో సినిమాలో అంటారు కదా, ఆ సినిమాలో నేను కోటీశ్వరరాల్ని, నాలుగు గేదెలు రెండు కోడ్లు అలా అని చెప్పేసి ఆ కైండ్ ఆఫ్ గుర్తొచ్చింది. అది ఏ సినిమా అనేది నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా. మొత్తం నలుగురు కలిసి నన్ను ఒకేసారి అటాక్ చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. చూసారా, నేను మధ్యలో ఉండి అయినా సరే మనం ఊరుకుంటామా, వాటితో పాటు కూడా ఆడుతూ ఉన్నాను అనమాట నేను. Because మేము పల్లెటూరులో కదా, అందుకని చెప్పి నేను పల్లెటూరులోకి ఎప్పుడు వెళ్ళినా సరే ఆ లైఫ్ని అస్సలు మిస్ చేసుకోనమాట. ఎవరో ఏదో అనుకుంటారో ఏమి అలా ఉండదు, మంచిగా ఎంజాయ్ చేస్తాను నేనైతే. ఎంత బాగా ఇష్టమో. ఒకే లైఫ్లో రెండు టూ టైప్స్ కోరుకుంటాం మనం. ఒకటి పల్లెటూరు లైఫ్ కావాలనిపిస్తుంది, అలానే ఒకటి ఇంకొకటి ఏంటంటే పాష్గా లైఫ్ ఉండాలి అనిపిస్తూ ఉంటుంది. కార్ డ్రైవ్స్ అని అంటే పైకెక్కి ఉంటుంది కదా టాప్ రూఫ్ డ్రైవ్స్ అని, ఇలాంటి మోడల్గా ఉండాలి, ఫ్యాన్సీగా ఉండాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. ఒక ఒక మనిషికి రెండు లైఫ్లు కావాలి అనిపిస్తుంది, బట్ మిడ్ మధ్యలోనే ఆగిపోతూ ఉంటుంది అనమాట లైఫ్. సో అలా అని చెప్పేసి ఇక్కడ అదే చెప్తున్నాను చూసారా, అక్కడ ఒక లైఫ్, అది అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక లైఫ్ అనమాట. ఇప్పుడు ఏ లైఫ్ బాగుంది అంటే ఏం చెప్తాను చెప్పండి, ఆ దాని లైఫ్ దాందే, దీని లైఫ్ దీనిదే అనమాట. సో అది అని చెప్పేసి మీరైతే ఏ లైఫ్ని కోరుకుంటారు? ఈ లైఫ్ అంటే మంచిగా పాష్గా ఉండే లైఫా, పల్లెటూరు లైఫ్నా? నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఓకేనా? జస్ట్ ఫర్ నోయింగ్ తెలుస్తుంది కదా. ఎస్, ఇంకా మొత్తానికైతే ఆ పల్లెటూరు నాకు అస్సలు వదలాలనిపించలేదు. ఇంతకీ లొకేషన్ ఎక్కడ అని చెప్పేసి అన్నాను కదా, ఇది ఆనందపురం, వైజాగ్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఆనందపురం ఉంది కదా, ఆనందపురం దగ్గర దుక్కమానిపాలెం అని ఉంటుందన్నమాట. ఆ లోపలికి వెళ్తే గంభీరం గడ్డ అని చెప్పేసి ఈ ప్లేస్ లొకేషన్ అనమాట. కొంచెం మరీ ఎక్కువ లోపలికి కూడా వెళ్ళనవసరం లేదు, అక్కడికి వెళ్తే పెద్ద రిజర్వాయరే అనమాట. ఫుల్ వాటరు. మేము వెళ్ళేటప్పుడు అంత లేదు, ఇంకా చెరువు మధ్యలో బ్రిడ్జ్లా ఉండి అక్కడ ఉంటుంది. చాలామంది అందులో దూకి స్నానాలు అవి చేస్తున్నారనమాట. యా, అలా కూడా ఉంది, సూపర్ ఉంది. ఇంకా వాటర్ ఎక్కువగా ఉంటే ఒక పైన ఇలా స్టెప్స్లా ఉందనమాట, అక్కడ నుంచి ఫ్లోటింగ్ అయ్యి కిందకు కూడా వస్తూ ఉంటుందంట. సో అది అనమాట మ్యాటర్. ఇంకా మొత్తానికైతే మేమైతే ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఇది లొకేషన్ అయితే చెప్పాను కదా, ఆనంద్ వైజాగ్లో ఆనందపురంలో దుక్కవానిపాలెంలో గంభీరం గెడ్డ. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు. మేబీ ఇప్పుడైతే ఉంటుందో లేదో తెలియదు, వాటర్ మేబీ ఉండొచ్చేమో, వర్షాలు అంత లే ఉన్నాయా లేవా అని కరెక్ట్గా తెలియదు. ఇప్పుడైతే నేను వెళ్ళి చాలా రోజులైంది. యా, ఎలా ఉంది నా శారీ లుక్ ఏంటి అది అనమాట. మేకప్ అయితే వేసుకోలేదంటే ఒకసారి అయితే చెక్ చేసేసుకోండి మీరు. జస్ట్ లిప్స్టిక్కే పెట్టుకున్నా అంతే, ఎవరో నాకు కమెంట్ చేశారు కాబట్టి చెప్తూ ఉన్నా అనమాట. యా, అది అనమాట ఈరోజు వీడియో. నచ్చిందా? నచ్చితే కనుక డెఫినెట్లీ లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోస్ ఇంకా వ్యూస్లోకి వెళ్ళి నాకు ఇంకా ఇంకా వీడియోస్ని చేయాలి అని ఎక్సైట్మెంట్ అయితే పెరుగుతూ ఉంటుంది. సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటే ఇంకా మంచిగా వీడియోస్ని అయితే పోస్ట్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది అనమాట. సో ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చిందా? ఎస్, ఇదైతే ఎంత మంచి ఒక ఫంక్షన్. నా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ కూడా కలిశాను, నా చిన్నప్పుడు ఫ్రెండ్ అనమాట తను కలిశాను, తన ఊరే ఇది. ఇక్కడ చూసారు కదా, నేను చెప్పాను కదా వాటర్ అయితే ఈ లెవెల్లో ఉంది. అదొక బ్రిడ్జ్లా ఉండి ఉంటుంది. అక్కడ ఆ పై బ్రిడ్జ్ దగ్గర నుంచి కిందకి గెంతి వాళ్ళు స్నానాలు అవి కూడా చేస్తున్నారు. బట్ వాళ్ళకి ఫుల్ స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళైతేనే అలా అనమాట, లేదు అంటే అంత రిస్క్ ఎవరు తీసుకోలేరు కదా. యా, అది అనమాట. చూసారు కదా ప్లేస్ అయితే అల్టిమేట్ అనమాట. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళి వెళ్ళి చూడొచ్చు. ఇది చెప్పాను కదా బ్రిడ్జ్లా ఉంటుంది. ఇక్కడ కూడా వాటర్ హెవీగా ఉంటే ఇప్పుడు నేను ఉన్నాను కదా దాని మీద నుంచి కూడా వాటర్ ఫ్లోట్ అవుతూ వస్తూ ఉంటుందంట. బట్ ఇంకా ఇప్పుడైతే లేదు అన్ లేదు. సో ఇది అనమాట వీడియో. నచ్చితే లైక్ చేసేయండి. Yes, like, share to subscribe ismart.